Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. లాస్ట్ వీక్ అంతా మీకు నోముకు సంబంధించిన వీడియోస్ అన్నీ షేర్ చేశాను. మీది కట్టడము ప్లస్ తర్వాత గణపతి గుండ్రాలు చేయడం అవన్నీ, ఇంకా వీడియోస్ వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ మ్యాక్సిమం పోస్ట్ చేసేసాను. చాలామంది మంచిగా రెస్పాన్స్ అయ్యారు, అందరికీ thank you so much. But ఒకళ్ళిద్దరు ఏంటంటే ముందు మనం అంటే ఇప్పుడు కైలాస గౌరవం చేసుకోవడానికి ముందు గ్రామ కుంకుమ నోము చేసుకోవాలని ఒకళ్ళు అడిగారు, ఇద్దరు ముగ్గురు అడిగారు కొంతమంది. అవును, ఖచ్చితంగా గ్రామ కుంకుమ నోము చేసుకున్న తర్వాతే మనం కైలాస గౌరవం చేసుకోవాలి, దీనికి మాత్రం రూల్ ఉంది. అది నేను గ్రామ కుంకుమ పెళ్ళైన కొత్తలోనే అమ్మమ్మ వాళ్ళు కొవ్వూరులో మా పిన్ని అమ్మమ్మ కలిసి చేయించారనమాట. మా అమ్మగారు అందరూ కలిసి అక్కడ చేయించారు. అంటే ఒక 5 వీధులు గుమ్మ వదలకుండా బ్రాహ్మణులందరికీ, అదే లేకపోతే ఎవరికైనా సరే వదలకుండా ఒక 5 వీధులు పంచిపెట్టాలి పసుపు కుంకుమ. అప్పుడు మనం కైలాస గౌరవం చేసుకోవాలన్నమాట. నేను ఇంతకు ముందే చేసుకున్నాను. ఎవరో మనకు వాళ్ళు పెద్దవాళ్ళు కొంతమంది అడిగారనమాట. అవును, ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఇంకా కమింగ్ టు వీడియోలోకి వస్తే, మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కదా. ఇగో మా చెట్టు మొదటి సంవత్సరం అంటే ఈ సంవత్సరమే కాపు వచ్చింది బంగినపల్లి మామిడి పళ్ళు. అవి బంగినపల్లి అని అనుకుంటున్నాను, కోసి చూడాలి, వాటిని కోసి పండ పెడదామని అనుకుంటున్నాను అనమాట. అవి పండితే అప్పుడు ఏం కాయ అనేది తెలుస్తుంది. సో అందుకని మీకు కూడా ఒకసారి షేర్ చేద్దాం. గార్డెన్ ఇవాళ పచ్చగా ఆహ్లాదంగా అనిపించింది. వర్షం పడుతుంది అప్పుడప్పుడు మధ్యలోను. వర్షం పడినప్పుడు ఏంటంటే చాలా పచ్చగా ఆహ్లాదంగా బాగుంటుంది. సో పువ్వులన్నీ కోసి దీపారాధన చేసేసరికి పూజ గదికే చాలా కళొచ్చినట్టుగా ఉంది. చెప్పానుగా అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందని చెప్పని. సో దానికి సంబంధించిన వీడియోస్ కూడా మీకు చిన్న చిన్నగా కుదిరితే ఒకటి రెండు షేర్ చేస్తాను. అక్క కూడా ఏం చీరలు కొంది, షాపింగ్ చేసింది ఏంటి అనేది మీకు కొన్ని ఒకటి రెండు వీడియోస్ అయితే అప్డేట్ చేస్తాను. సరదాగా శారీ షాపింగ్ అవి అంటే నచ్చుతాయి కదా అని చెప్పని. ఐస్ క్రీమ్ సమ్మర్ వచ్చిందంటే చాలు మా అమ్మాయి చేసే ఐస్ క్రీమ్ అంటే మా అందరికీ ఫేవరెట్. అంత ఈజీగా చిటికలో చేసేస్తూ ఉంటుంది, ఏమి లేదు. ఏ బిగ్ బాస్కెట్లో చెప్తున్నాను, కండెన్స్డ్ మిల్క్, ఫ్రెష్ క్రీము, ఇగో సేమ్ ఇవే ఇంతకుముందు కూడా షేర్ చేశాను నేను. నాకైతే ఫేవరెట్. ఇంకే ఐస్ క్రీమ్ నేను అంత ఇష్టంగా తిన్నా కానీ ఫ్రెష్ క్రీమ్ ఒక పెద్ద బాటిల్ తీసుకుంటే దానికి తగ్గట్టుగా సేమ్ క్వాంటిటీ ఫ్రెష్ క్రీమ్ ఎంత ఉందో కండెన్స్డ్ మిల్క్ కూడా సేమ్ డబ్బాలే ఒక బౌల్లో మిక్స్ చేసేసి, మనం ఓరియో బిస్కెట్స్ ఉంటాయి కదా, జస్ట్ వాటిని ఏంటంటే ఇలా మనం చేతులతోటి ఇలా ఇలా మనం మిక్స్ చేసేసైనా వేసేయచ్చు. లేదు అంటే కొంచెం మామూలుగా మనం మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. పైన ఏవో మనకి చాక్లెట్స్ ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్నగా ఇలా క్యూబ్స్ కింద కట్ చేసి వేసిన, అంటే తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉంటే పాటు బాగుంటుంది కదా, అందుకని ఎవరైనా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కాదు, మా అమ్మాయి చాలా చిన్నప్పటి నుంచి ఐస్ క్రీమ్ చేయడం మొదలుపెట్టింది. ఎప్పుడు ఒక 2-3 నెలలు ఆగేసరికి సీజన్తో పని లేకుండా అమ్మ Oreo ice cream చెయ్యమ్మా అంటే, అమ్మ ఉండమ్మ ఎక్కువ చేసేస్తాను ఒకసారి అని చెప్పని మొన్న ఇంచుమించు ఒక అన్నీ కలిపి ఒక పెద్ద జారుడు అన్నట్టుగా చేసింది. ఒక 4-5 రోజులు ఎప్పుడంటే అప్పుడు హాయిగా తింటూ తింటూ ఎంజాయ్ చేసినట్టుగా అనిపించింది నాకు. లేకపోతే ఏదో చిన్న చిన్న కోన్లు కొట్టుకోవడం అప్పటికప్పుడు తినేయడం తప్ప నెక్స్ట్ డే తిందామంటే మళ్ళీ అయిపోతుంది కదా. ఈసారి అలా కదమ్మా కొంచెం ఎక్కువ చేయంటే ఓరియో బిస్కెట్లు కూడా ఒక 3-4 ప్యాకెట్లు, ఒక లీటరు ఫ్రెష్ క్రీము ఒక 2-3 డబ్బాలు ఇవి అన్నీ తెప్పించి ఇగో మొత్తం అవన్నీ మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. అంతే, మొత్తం గడ్డ కట్టేసినట్టు అయిపోతుంది. కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. బయట ఐస్ క్రీమ్లు ఏమో నాకు తెలియదు కానీ మా అమ్మాయి చేసే ఐస్ క్రీమ్ 100కి 100 మార్కులు అనమాట. ఎక్కువ వేస్తే మరి ఏదో అతిశయోక్తిలా ఉంటుంది అంటారు కదా, అందుకని ఇలా పైన ఇలా వేస్తే తినేటప్పుడు క్రంచీగా బాగుంటుంది అనమాట. అన్నీ మిక్స్ చేసేయకూడదు, కొన్ని కొన్ని ఇలా చేయాలన్నమాట. ఈ లోపల వాళ్ళు నాకు బిస్కెట్స్ నాకు బిస్కెట్స్ అని దెబ్బలాడేసుకుంటూ ఉంటారు పిల్లలిద్దరును. అందుకని వాళ్ళిద్దరికి విడిగా ఒక్కొక్క ప్యాకెట్ అట్టు పెట్టి ఇంచుమించు ఒక 3 ప్యాకెట్స్ వేసినట్టుంది. ఒక పెద్ద డబ్బాకి, 2 మిక్చర్కి, ఒక పెద్ద ప్యాకెట్కి. సో మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలు, ఇంకా చూసుకోక్కర్లేదు. మీరు కూడా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇవి ఎక్స్ట్రాగా ఊరికే వేసింది అనమాట, చాక్లెట్ చిప్స్ కట్ చేసినవి, ఏదో ఎక్స్ట్రా ఫ్లేవర్ అంటాం కదా, దానికోసం వేసింది. అమ్మ నీకు కావాలంటే వీడియో తీసుకొని నేను బాగా చేస్తున్నాను అని మరి పిలిచి మరీ చెప్పింది. సరే అని చెప్పి చేశాను. ఇంక ఫైనల్గా ఐస్ క్రీమ్ వచ్చిన తర్వాత వీడియో తీయడం అవ్వలేదు, ఎందుకంటే మర్చిపోయాను ఇంక తీద్దామన్న సంగతేను. అందరూ ఈ పాటికి ఆవకాయ సీజన్ అయిపోయి ఉంటుంది, అందరూ పెట్టేసుకునే ఉంటారు. బట్ నేను వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను అంతే. మా అన్నయ్య పాపం కూకట్పల్లి రైతు బజార్ నుంచి ముక్కలు తెచ్చిపెట్టాడనమాట. ఎందుకంటే మా వారు ఏదో హడావుడిగా ఉన్నారు, నేను హడావుడిగా ఉన్నాను, నాకైనా కూడా అస్సలు నాలెడ్జే లేదు. మా అమ్మగారు చెప్తారు, ఈ పలానా కాయ చిన్న రసాలు పెట్టాలి, పెద్ద రసాలు పెట్టాలి, ఏదో అంటే ఏముంటాయో సువర్ణరేఖ పెట్టాలి, కొత్తపల్లి కొబ్బరి అంటాను చూస్తే కొన్ని కొన్ని కాయలు అలాంటివి పెడతారట. నాకైతే చాలా నాలెడ్జ్ పూరు, మా వారికి కూడా తక్కువే అని అనుకున్నాను. ఎందుకంటే ఆయన అంతా ఆయన ఎప్పుడు కొనదే తెచ్చింది లేదు, ఎప్పుడు అమ్మ పెట్టడం అత్తయ్య గారు పెట్టడం ఇప్పటిదాకా అదే నడుస్తుంది. 3 మ్యాంగోస్ కారం లేక ఏదో టాటా సంపన్ అని కొన్నాను. ఆవపిండి, పప్పు నూనె, మెంతులు అన్నీ తెచ్చిపెట్టామన్నమాట. ఇంక మధ్యాహ్నం నుంచి అన్నీ అన్నయ్య కొట్టించి తీసుకొచ్చేసిన తర్వాత అమ్మ ఆవకాయ పెడతాను నీకు, మళ్ళీ నువ్వు పెట్టుకోవు కదా అని చెప్పని అంటే సరే అని చెప్పని రద్దు ముక్కలు ఏమైనా ఉంటే అవి తీసి పక్కన పెట్టేసి మిగిలిన ముక్కలు ఇగో పైన పేపర్ వస్తుంది కదా అవన్నీ తీసేసుకుని నేను, మా అమ్మాయి, మా అమ్మగారు, మా అన్నయ్య అందరం కలిసి హెల్ప్ చేసుకున్నాం అనమాట. ఈసారి కొంచెం ఏంటో ఆవకాయ అంటే అంత యాప్ట్గా అనిపించలేదు, ఎందుకంటే కారం వల్ల అని అనిపించింది నాకు. మిగతా అన్ని ఎప్పుడు కలిపేదే చెప్పానుగా, 3 మ్యాంగోస్ కారం దొరకలేదనమాట. Out of stock out of stock అంటుందని చెప్పని టాటా సంపన్న కారం అని కొట్టాను. అదేమో చాలా కారంగా ఉంది. అంటే ఇప్పుడు ఒక 1 వీక్ అయింది కాబట్టి తిరగవేసి చూడాలి మళ్ళీ నేను. ఉప్పు ఏంటంటే ఎండలో ఆరబెట్టి, ఇప్పుడు సంవత్సరం అంతా పెట్టుకునే కాయలు కాబట్టి మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. జాడీలోకి అంటే ఒక 15 కాయ అయితే ఎక్కువ మాకు అదే మిగిలిపోతుంది, అది కూడా తినం చాలా తక్కువ తగ్గించేసే. ఇప్పుడు అంతా పచ్చడి ఇదివరకుట్లా గ్యాస్ ఎసిడిటీ వల్ల పచ్చడి ఎక్కువ తిన్నా పడట్లేదు అనిపిస్తుంది. ఎప్పుడైనా వర్షాకాలం కానీ అప్పుడప్పుడు తినడానికి బాగుంటుందని చెప్పని పెట్టుకోవడం అంతే.
ఇది మా ఇంట్లో ఆవకాయ ప్రహసనము. అమ్మ ఏంటంటే ఆవకాయ మంచి ముక్కలతో ఆవకాయ పెట్టిన తర్వాత రద్దు ముక్కలు ఉంటాయి కదా, వాటిని పులిహార ఆవకాయ లేకపోతే తొక్కు పచ్చడి, ఇలా చిన్న చిన్నగా ఉండే 2-3 అంటే కొంచెం పెసర ఆవకాయ, నూపిండి ఆవకాయ అలాంటివి పెట్టుకుంటే బాగుంటుంది. అవి ఏంటంటే ఒక రద్దు ముక్కలే, మనకు ఒక 20-30 రద్దు ముక్కలు వస్తాయి కదా, బాగా నలిగిపోయిన ముక్కలు, లేకపోతే పైన పప్పలు లేకుండా టెంక లేకుండా ఉన్న ఉంటాయి కదా, అవి తీసి అమ్మ ఏంటంటే పక్కన పెడుతూ ఉంటారు. వాటితో చిన్న చిన్న పచ్చళ్ళు అనమాట. అవి ఇన్స్టెంట్గా బాగుంటాయి, ఆ టైంకి టేస్టీగా కూడా ఉంటాయి. పెసరవకాయ చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు వేయించేసి బాగాను మిక్సీ చేసేసి పొడిని కలపడం అంతే. నువ్వుపప్పు అయినా అంతే, నువ్వుపప్పు బాగా వేయించేసి కమ్మగా దోరగా వేయించి చక్కగాను దాన్ని మిక్సీ చేసేసి కలపడమే. మా అత్తయ్య గారు కూడా కారపు ఆవకాయ అని చెప్పని, నూనె మాగాయి, బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయి, ఇంకా చాలా వెరైటీస్ కలుపుతూ ఉండేవారు అప్పట్లో. అని తినేవాళ్ళం కూడా. ఇప్పుడు ఉన్న చెప్పానుగా 1-2 పచ్చళ్ళు పెడితేనే అవి తినడానికే అవ్వడం లేదే అనిపిస్తుంది. బట్ ఆవకాయ మాగాయ మాత్రం రెండు కంపల్సరీ ఇష్టం. ఆ రెండు మాత్రం ఎప్పుడు పెట్టుకుంటాం అనమాట. దానికోసం అంతా ఏర్పాటు చేసి పప్పు నూనె అన్నీ సర్దుకుని ఒక్కరోజే పని ఆవకాయ అంతే, పెద్ద పనేం కాదు. ఎండలో ఆరబెట్టుకోవడం అన్నీ రెడీ చేసుకుని సంవత్సరం అంతా ఉండాలి కాబట్టి, పాడైపోకుండా ఉండాలి కాబట్టి మనం జాగ్రత్తగా కలుపుకోవడం అంతేను. కావాల్సిన సరంజామా అంతా తీసుకొచ్చి అమ్మకి పెట్టానమాట. అమ్మ కలిపేసి మళ్ళీ అప్పుడు అక్క వంటికి వెళ్ళాలని చెప్పని ఇగో మొత్తం అంతా రెడీ చేసి కలుపుతున్నాము. మధ్యాహ్నం భోజనాలు అయిపోయాక మొదలెట్టాం అనమాట ఈ ప్రాసెస్ అంతాను. ఇంకా లాస్ట్ ఇయర్ ఆవకాయ చాలా ఉంది, మాగాయ అయితే లేదు. మా చెట్టుకాయ ఎప్పుడు వస్తే అప్పుడు మాగాయ పెట్టుకుందాం అని చెప్పని ముందు జాడీలో కొంచెం నూనె వేసుకుని అట్టు పెట్టుకోవాలన్నమాట. మనం ఏదైతే గుండ వేస్తామో అదంతాను. అమ్మ ఏంటంటే అమ్మకు ఒక లెక్క ఉంటుంది అనమాట. కారం ఒక 2-3 గ్లాసులు అయితే ఆవు పిండి కూడా అంతే వేసి ఉప్పు మాత్రం కొంచెం తగ్గించి వేస్తారట. 3 కలిపిన గుండ ఒకటైతే దానికి 2-3 ఇంతలు ముక్కలు అలా ఏదో కొలత ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి ఏంటంటే అమ్మ ఆవకాయ పెట్టేటప్పుడు మమ్మల్ని మాట్లాడించారు అనమాట. ప్రశాంతంగా పెట్టాలి ఆవకాయ, మీరు డిస్టర్బ్ చేయకూడదు, కొలతలు మర్చిపోతాను అంటూ ఉండేవారు. అమ్మ అందుకనే కొలుచుకుంటూ ఉంటే నేను మాత్రం జస్ట్ వీడియో తీస్తున్నాను. బట్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఆవకాయ బాగుంటుంది. అంటే ఉప్పు మంచిగా ఉండాలి, కారం మంచిగా ఉండాలి, ఆవపిండి మంచిగా ఉండాలి, ముక్క ముందు ఆవకాయ ముక్క ఇంకా మంచిగా ఉండాలి. ఇవన్నీ ఒకటైతే ఏదైనా అంటే రకరకాల మిక్స్ అయిపోయిన కాయలు అవి ఉన్న ఆవకాయ టేస్ట్ అదనమాట అంతా. ఇదివరకు మా అమ్మగారు పెద్ద పెద్ద జాడీలు, ఇంత కాదు అసలు, ఏదో 100 కాయ 200 కాయ పెట్టిన జాడీల నుంచి 10 కాయలు పెట్టుకుంటే తప్ప నడవట్లేదు సంవత్సరం అంతా. అది కూడా మిగిలిపోయేలాగా అయిపోయింది. మరి ఏంటో అది తెలియట్లేదు, మనం తగ్గించేసామా అరగట్లేదా ఏంటో తెలియట్లేదు. కానీ మా అమ్మగారు అయితే అందరికి కలిపి 200 మాగాయే 300 ఆవకాయే అని చెప్పడం మాకు తెలుసు. మా చాలా సంవత్సరాల వరకు మాకు అదే గుర్తు. మేము అమ్మ వాళ్ళు అందరూ ఏంటంటే ఒక్కొక్క చిన్న చిన్న జాడీలు తెచ్చుకుంటూ ఉండేవారు అనమాట. మేము అక్కడికి వెళ్ళామంటే చాలు ఒక జాడీ ఒక 4-5 రోజులు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళామంటే అందరం కలిసి వచ్చామంటే చాలు ఒక జాడీ లేచిపోయేది. ఎందుకంటే పొద్దున చెద్దంలోకి చక్కగా అంత బేసన్లోకి మా పెద్దమ్మ కలిపేదనమాట. ఒక 2 అరచేతుల నిండా తీసిన ఆవకాయ వేస్తే తప్ప ఒక ట్రిప్కి వచ్చేది కాదు మాకు. మళ్ళీ ఇంకో ట్రిప్ కలిపేది, ఇంకా పెద్దమ్మ ఇంకా పెట్టి ఇంకా పెట్టని మా అక్కలు చెల్లెళ్ళు అందరూ, మా పిన్నిలు మొత్తం 5గురు, మా మామయ్య 6గురు కదా, వాళ్ళ 6గురు వాళ్ళ పిల్లలు మేము అందరూ ఇద్దరిద్దరు చొప్పున అందరం కలిపితే ఒక 20 మంది అయినా అయ్యేవాళ్ళము. ఉదయం అమ్మమ్మ ఏంటంటే పెద్ద గిన్నెడు ఏదో అత్తీసరి ఏంటో పెద్ద గిన్నెలు ఉంటాయి కదా, అది వార్చిస్తే మా పెద్దమ్మ పెద్ద బేసిన్లో అన్నం వేసి ఇంత ఇంత ఆవకాయ అనమాట. అసలు ఎంత అంటే మేము ఒక నెల రోజులు తింటామేమో అంత పెద్ద పెద్ద గుప్పెళ్ళతో ఆవకాయ వేసి పప్పు నూనె వేసి కలిపితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద పెడుతూ ఉంటే అసలు అమృతంలా ఊది పడేసేవాళ్ళం. రెండు మూడు సార్లు కలిపినా ఇంకా తింటూనే ఉండేవాళ్ళం, ఇంకా కలిపి ఇంకా కలిపి పెద్దమ్మ అని చెప్పని అంత బాగున్నట్టుగా ఉండేది అసలు టేస్ట్ అయితే మాత్రం. ఇలా నూనెలో వేసిన ముక్క ఏంటంటే తొందరగా మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. అందుకని ముందు పప్పు నూనెలోకి ముక్కలన్నీ వేసిన తర్వాత అప్పుడు మనం ఆ గుండెలోకి వేస్తాం అనమాట. దీనిని తీసి నూనె అంతా ఒకసారి పడేసి గుండెలోకి వేసి మొత్తం దాంట్లో దొల్లించినట్టుగా చేసి అప్పుడు జడిలోకి వేస్తారు. 3 రోజుల తర్వాత మళ్ళీ తిరిగేస్తారనమాట. అంటే అప్పటికి ఊరి అన్నీ సర్దుకుని కరెక్ట్గా ఉంటుందట. చెప్పానుగా ఈసారి కారం ఏంటో టాటా సంపన్న కారం అంటే కొంచెం కారం వచ్చింది. నేను మళ్ళీ తీయలేదు ఇంకా. మూడో రోజు తీసిన తర్వాత కారంగా ఉంది బాగాను. ఏం చెయ్యాలా అని చూస్తాను. లేకపోతే ఇంక ఇలా కాలక్షేపం చేసేయడమా, లేకపోతే ఇంకా పులుపు దిగి ముక్క ఏమన్నా మంచిగా అవుతుందేమో అని చూడడమా చూడాలి ప్రస్తుతానికైతేను. సో ఇది ఈరోజు వీడియో. మా ఇంట్లో పచ్చడి ఇలా పెట్టాము. నెక్స్ట్ మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.